చాముండి గది దగ్గర నిలబడి ఏమన్నా మాటలు వినిపిస్తాయా అని చెప్పేసి తొంగి చూస్తూ ఉంటుంది. చంటితో మాట తీసుకుంటూ ఉంటుంది సింధూర. చంటి మాట ఇవ్వబోతూ ఉండగానే ఇంకా చాముండి ఏ మాటలు విని రాకపోవడంతో సింధూర సింధూర అని చెప్పేసి తలుపు కొడుతూ ఉంటుంది. ఈ లోపే చంటి మాట ఇవ్వకుండానే అగోదిగో ఎవరో వచ్చారు, నేను చెప్తున్నాను చంటి నువ్వు వెళ్ళిపో, ఇప్పుడు ఎలాగ ఏం చేయాలి అని చెప్పేసి సింధూర కంగారు పడుతూ ఉంటుంది. అమ్మాయి గారు మీరు కంగారు పడకండి, నేను ఎలాగో అలా వెళ్తాను అనగానే చాముండి మాత్రం ఇక ఆగకుండా సింధూరా సింధూరా తలుపు తీ, ఏంటి చాముండి భోజనం తెచ్చాను, భోజనం నాకొద్దు చాముండి, లేదు నువ్వు తినకుంటే అత్తమ్మ ఊరుకోదు, అత్తమ్మను పిలవమంటావా తలుపు తీస్తావా అని చెప్పేసి చాముండి బెదిరిస్తూ ఉంటుంది. ఆ వద్దొద్దు చాముండి నేను వస్తున్నాను అని చెప్పేసి సింధూర అయితే అక్కడికి వెళ్ళి ఒక్కసారిగా తన తాళి గుర్తొచ్చి మళ్ళీ లోనికి వేసుకుంటూ ఉంటుంది. సింధూర ఎంతసేపు తలుపు తీయడానికి, ఆ తీస్తున్నా చాముండి అని చెప్పేసి తలుపు తీస్తూ ఉంటుంది సింధూర. ఈలోపే లోపలికి వస్తుంది. ఏంటి చాముండి ఇలా వచ్చావు అని చెప్పగానే నువ్వు భోజనం చేయలే చేయకుండా పడుకుంటే అత్తమ్మ నన్ను తిడుతుంది తీసుకో అని చెప్పేసి ఇక చాముండి గదంతా వెతుకుతూ ఉంటుంది. ఎందుకు చాముండి నా గది వెతుకుతున్నావు అని చెప్పేసి సింధూర అడుగుతూ ఉంటుంది. ఆ ఏం లేదు అత్తమ్మ నిన్ను జాగ్రత్తగా చూసుకోమంది, అసలే ఆ కళింగ కండ్లన్నీ నీ మీదే కదా, అందుకే వాడేమన్నా వచ్చుంటాడా అని చెప్పేసి వెతుకుతూ ఉన్నాను, ఏం లేదు నువ్వు తిను భోజనం చేయి అని చెప్పేసి ఇక చాముండి మాత్రం చంటి కోసం వెతుకుతూ ఉంటుంది. ఏంటి వీడు ఎక్కడికి వెళ్ళాడు, అసలు ఇక్కడ లేడు, ఏమన్నా మంచం కింద దాక్కొని ఉంటాడా అని చెప్పేసి చాముండి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఎలాగైనా సరే మంచం కిందకి తొంగి చూడాలని చెప్పేసి ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఆ సింధూరకి ఇవ్వబోతూ ఆ గ్లాస్ ఎత్తి కింద వదిలేస్తుంది. అరే రే కింద పోయినాయి కదా మళ్ళీ ఇస్తాలే చ సింధూర నువ్వు భోజనం చేయి అని చెప్పేసి సింధూర ఇక చాముండి కిందికి వంగి మంచం కింద తొంగి చూస్తూ ఉంటుంది. మంచం కింద కూడా చంటి ఉండడు. పైకి లేచి ఏంటి చాముండి అలా వెతుకుతున్నావు? ఏం లేదు సింధూర, కళింగ ఏమన్నా ఉంటాడేమో అని నాకు డౌట్గా ఉంది, నువ్వు జాగ్రత్తగా అన్ని తలుపులు వేసుకొని పడుకో, భోజనం చెయ్యి అని చెప్పేసి అయితే చాముండి వెళ్ళిపోతూ ఉంటుంది. సింధూర అక్కడే ఉంటుంది. మరి చంటి ఎక్కడికి వెళ్ళినట్టు?